నగరంలోని ముకరంపుర ప్రాంతంలో ఆధునిక హంగులతో నిర్మించిన మల్టీపర్పస్ పార్కుకు దివంగత భారత మాజీ రాష్ట్రపతి missile man doctor APJ Abdul Kalam park నామకరణం చేయాలని ఎంఐఎం పార్టీ కోఆప్షన్ సభ్యురాలు రాఫియా సుల్తానా జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో వినతి పత్రం అందజేశారు. మల్టీపర్పస్ పార్క్ త్వరలో ప్రారంభం కాబోతున్న ఈ నేపథ్యంలో భారత మాజీ రాష్ట్రపతి, శాస్త్రవేత్త, దేశానికి ఎన్నో శాస్త్ర వైజ్ఞానిక పరికరాల అందించిన మహోన్నతుడు, భారతదేశ ఘన కీర్తిని విశ్వం నలుమూలల చాటేలా జాతీయ త్రివర్ణ పతాకాన్ని రెపరెపలాడించిన మహనీయుడు మిస్సైల్ మ్యాన్ దివంగత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరును పెట్టాలని నేను ఎంఐఎం పార్టీ కోఆప్షన్ సభ్యురాలిగా విజ్ఞప్తి చేశారు. భారత మాజీ రాష్ట్రపతి దివంగత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టడంతో భవిష్యత్తు తరాలకు ఆయన సేవలు దేశానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయో తెలుస్తుంది. ఆయన దేశానికి చేసిన సేవలకు గుర్తింపుగా చిరస్థాయిగా చిరస్మరణీయంగా ఆయన పేరును నిలబెట్టాలని గొప్ప సంకల్పంతో దివంగత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరును మల్టీపర్పస్ పార్క్ పెట్టాలని మనవి చేస్తున్నానని చెప్పారు. ఇది యావన్ మందికి అన్ని పార్టీలకు ఆమోదయోగ్యంగా ఉంటుందని భావిస్తున్నాను. కాబట్టి జిల్లా కలెక్టర్ స్పందించి ఈ మల్టీపర్పస్ పార్కుకు భారత మాజీ రాష్ట్రపతి దివంగత డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు పెట్టే విధంగా చొరవ తీసుకోవాలని కోరారు.
जो मल्टीपर्पज़ पार्क है उसको एपीजे अब्दुल कलाम साबिक़ा सदर जमहूरिया और जो है सो भारत रत्न मिसाइल मैन के नाम से जाना जाता है, उनके नाम पर ये पार्क का नाम रखना बोल के ये AIMIM की पार्टी के तरफ से सदर मजलिस अकबर बैरिस्टर असदुद्दीन ओवैसी साहब की हिदायत पर, सदर टाउन सैयद गुलाम अहमद हुसैन साहब की हिदायत पर ये मेमोरेंडम और रेपुटेशन कलेक्टर ऑफिस में दिया जा रहा है। और तमाम पार्टियों के तरफ से भी जो है सो इसको हम हमारी मदद के लिए आए और ये एपीजे अब्दुल कलाम के नाम का जो है सो पार्क पे नाम रखें, इसके लिए हम यहाँ पर आए हैं।